ఈరోజు ఎంతో ఉల్లాసంగా వేసవి కాలంలో సాయంత్రం చల్లని గాలుల మధ్యలో రజతోత్సవ వేడుకలు జరిపిస్తున్నటువంటి అష్టలక్ష్మి మహిళా సంఘం సభ్యురాళ్ళందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ, సోదరీమణులకందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముందుగా అందరికీ రాబోయే ఉగాది అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఎంతో సిస్టమేటిక్గా ఏర్పాటు చేసినటువంటి సిల్వర్ జూబ్లీ కార్యక్రమం ఆరేండ్లు తన ప్రతిభను కనపరిచి ఇరవై ఐదవ సంవత్సరం మరి సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్కి తన హయాంలో జరిగేటట్టుగా చూసుకున్నటువంటి ఈపూరి రాజ్యలక్ష్మి, తన పరిచయం అక్కర్లేదనుకుంటాను, అందరికీ తెలిసినటువంటి విషయమే. తన పరిచయం నాకు సుదీర్ఘంగా ఒక పదిహేను సంవత్సరాల నుంచి రాజ్యలక్ష్మి నాకు బాగా పరిచయం. అప్పట్లో మహిళలు బయటికి రాని సమయంలో కూడా తను మరి ఎంతో ముందుకొచ్చి సంఘ సేవలో ఉన్నటువంటి వ్యక్తి. ఏదైనా ఈ కాలనీలో ఏమన్నా అవసరం ఉంటే మేము కూడా పొలిటికల్గా అవసరం ఉన్నప్పుడు ఒకటి రెండు సార్లు కాల్స్ కూడా చేసి తనతో మాట్లాడినటువంటి విషయము. కాలనీకి అధ్యక్షురాలుగా కనబడట్లేదు, ఒక సామ్రాజ్యానికి రాణిలాగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి చక్కటి కార్యక్రమము. ఇందాక వేదిక మీద మా మహిళా మనులందరూ కూడా డెబ్బై ఏళ్ళు దాటినా కూడా పదహారేళ్ల పిల్లల్లాగా ఎంతో ఉత్సాహంతో తన మనసులో ఉన్నటువంటి కోరికని ఈరోజు తీర్చుకున్నటువంటి అవకాశం కల్పించినటువంటి అష్టలక్ష్మి మహిళా సంఘం సభ్యురాళ్ళకే దక్కింది అనుకోవాలి. మేము అక్కడ కింద కూర్చున్నా కూడా పైన మా మనసంతా వేదిక మీద వాళ్ళలాగా ఈ కాలనీలో మేము కూడా మెంబర్లు అయ్యి ఉంటే బాగుండు అనిపించినంత ఆనందంగా ఉండింది ఈరోజు. చాలా చక్కగా నిర్వహించారు. మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, ఏ కార్యక్రమమైనా సరే, ఏ సంఘ సేవ అయినా సరే ఎవరు పిలిచినా పలికేటటువంటి వ్యక్తి, సౌమ్యులు, మరి మన ఎమ్మెల్సీ గారైనటువంటి దయానందన్న గారు, మరి అలాగే మరి చంద్రశేఖర్ అన్న అంటే అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు, మాకు కూడా తెలుసు, మాకు బంధువు కూడా. మరి వారి ఇందాక మాటల్లో వింటే అసలు నేను జనరల్గా వారి మాటలు ఎప్పుడూ వినలేదు. ఈరోజు వింటుంటే రాజకీయ నాయకులు పెద్ద పెద్ద మేధావుల కన్నా చాలా చక్కగా మాట్లాడినటువంటి చంద్రశేఖర్ అంకుల్.
అసలు ఈ కాలనీకి ఏ ఇబ్బంది ఉన్నా ఏ అవసరం ఉన్నా తనై పనిచేస్తున్నటువంటి మరి గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ కాలనీకి తనే పెద్ద దిక్కు అనుకున్నా, తండ్రి స్థానంలో ఉండి పనిచేస్తున్నారనుకున్న చంద్రశేఖర్ అంకుల్ అన్న, అన్న అన్న మా బంధువు అన్న, మీకు కూడా శుభాకాంక్షలు అన్న. ఇక మనం అందరం చెప్పుకుంటాం వైశ్య వైశ్యుల్లో ఏకైక ఎమ్మెల్సీ, ఏకైక కార్పొరేటర్, ఏకైక ఎమ్మెల్యే. మరి రంగ నరసింహులు అన్న గారు, పార్టీలు ఏవైనా మన కులమంతా ఒకటే, మనమందరం ఒక్క వేదిక మీద కూర్చొని మనం పది మందితో ఇలాంటి కార్యక్రమాల్లో పాల్పంచుకున్నప్పుడు మనల్ని మనం గౌరవ గర్వపడాలి, తక్కువగా ఉన్నందుకు బాధపడాలి. అలా రంగ నరసింహులు అన్నగారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏ కార్యక్రమం ఉన్నా ఏదైనా స్పాన్సర్షిప్ కావాలి, స్నాక్స్ అని అంటే ఇమీడియట్గా గుర్తొచ్చేది ఈరోజు అష్టలక్ష్మి దేవాలయానికి చైర్మన్ అయినటువంటి సోమ సురేష్ అన్న గారు. మరి ఈ కాలనీలో అసలు నిజంగా చెప్పాలంటే ఒక రాష్ట్రంలాగా కనబడుతుంది, ఇది ఒక కాలనీ లాగా కాదు. ఆర్యవైశ్యులు శాసిస్తే ఇక్కడ ఏదైనా జరుగుతుంది, ఈ కాలనీలోనే కాదు నియోజకవర్గంలో అనేటట్టుగా ఆర్యవైశ్యుల సంఖ్య, ఆర్యవైశ్యుల బలం, కాలనీ నివాసంలో ఉండేటటువంటి కాలనీ కుటుంబాలన్నీ కూడా ఏకత్వంలో భిన్నత్వం చాలా చక్కగా మరి మహిళా సంఘాలమే కానివ్వండి, అన్నిటికన్నా ముఖ్యంగా అష్టలక్ష్మి దేవాలయం గుర్తుపట్టనటువంటి వాళ్ళు ఉండరు. రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రాలు కూడా అష్టలక్ష్మి దేవాలయం అని పేరు చెప్తే గర్వంగా మా ఆర్యవైశ్యులు నిర్మాణం చేసినటువంటి దేవాలయం అని చెప్పుకునే అదృష్టం మనకు కలిగింది. అది కూడా ఈ కాలనీలో ఉండడం మన అదృష్టంగా భావిస్తాం. అలాగే రాధా ధీరజ్ గారు కార్పొరేటర్గా రెండోసారి ఎన్నికయ్యారు అనుకున్నాను. నేను లాస్ట్ టైం కూడా ఇక్కడ క్యాంపెయినింగ్కి వచ్చినప్పుడు మీరు కార్పొరేటర్గా ఉన్నారమ్మా. మీకు కూడా మరి మా ఆర్యవైశ్యులతో కలిసి మీరు కూడా కుటుంబ సభ్యురాలాగే ఉన్నారనిపిస్తుంది. అందరితో కలిసి మీరు కలివిడిగా ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఇక వేదిక మీద ఉన్నటువంటి మా మహిళా సోదరిమణులు, ఈ అష్టలక్ష్మి సామ్రాజ్యాన్ని ఏలినటువంటి అందరికీ కూడా నమసుమాంజలి తెలియజేస్తూ, ఎన్నో సేవా కార్యక్రమాలు చూసాం ఇందాక ఏవీలో. అందులో ముఖ్యంగా దేశ విదేశాల్లో మన వంటల రుచులు చూసేటటువంటి మన కేవలం మన పిల్లలు, మన ఆర్యవైశ్యులే కాదు, ఎంతో మంది కూడా ఈరోజు తీరిక లేనటువంటి సమయంలో తల్లులు బిజీ, తండ్రులు బిజీ, కుటుంబం బిజీ. ఈ ఎప్పుడో మన పిల్లలు ఎక్కడన్నా విహారయాత్రలకు వెళ్ళినా, మనం విహారయాత్రలకు ఏదైనా దేవాలయాలకో ఇంకెక్కడికైనా వెళ్ళినా, విదేశాలకు వెళ్ళినా కూడా వంటలు వండుకొని కష్టపడి వారం రోజుల ముందు నుంచి పిండి వంటలు తయారు చేస్తుంటాం. ఇప్పుడు ఆ కష్టం లేకుండా ఇక్కడ మన స్వగృహ ఫుడ్ నుంచి ఇక్కడి నుంచి కొన్ని ఎన్నో దేశాలకి మరి అక్కడ తయారైనటువంటి పిండి వంటల్ని అందిస్తున్నటువంటి మరి కోటి రూపాయలతో అక్కడ భవన నిర్మాణం చేసుకొని అందులో వివిధ సంస్థల్ని, మన ఆర్యవైశ్య సంస్థల్ని అక్కడ ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క సంస్థ నిర్మాణం చేసుకొని చక్కగా పది మందికి నిర్వచనం చూపించే విధంగా ఉన్నటువంటి ఆదర్శమైనటువంటి కాలనీ మన వాసవి కాలనీ. నిజంగా పేరు చెప్తే ఎక్కడైనా ఈ కాలనీ పేరు గుర్తుపట్టని వాళ్ళు ఉండకపోవచ్చు హైదరాబాదులో. ఒకందుకు గర్వంగా కూడా ఫీల్ అవుతారు, ఈ కాలనీలో ఉన్నామంటే మేము వాసవి కాలనీలో ఉన్నామని గొప్పగా చెప్పుకుంటారు. మరి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని మహిళలు, మా మహిళలు ఎన్నో కార్యక్రమాల్ని చేశారు. మహిళలు బయటికి రాని సమయంలో కూడా ఇరవై ఐదేళ్ల కింద చాలా తక్కువగా వచ్చేవాళ్ళు. నిజంగా చెప్పాలంటే నేను కూడా ముప్పై ఐదు సంవత్సరాలు అయింది ఆర్గనైజేషన్లో పనిచేస్తూ ఉండి, అప్పుడు ఒక అధ్యక్షురాలను ఎన్నుకోవాలంటే ఇంటింటికి వెళ్ళి బతిలాడుకోవాల్సినటువంటి ఆవశ్యకత వస్తుండే, కష్టంతో కూడినటువంటి పని. ఇప్పుడు కాంపిటీషన్ పెరిగింది, నేను చేస్తాను నువ్వు చేస్తానని వస్తున్నారు. అప్పుడు అంతా మాన్యువల్ టైం, అప్పుడు ఇలాంటి టెక్నికల్గా ఏది కూడా చేసుకునే అవకాశం లేని సమయంలో ఇక్కడ ఒక మహిళా సంఘాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఎన్నో కార్యక్రమాల్ని ఇందాక చెప్తూ పోతుంటే సోదరు చెప్తా ఉంది, నా సమయంలోనే స్కూటీలు నడిపించే అవకాశం కల్పించిన ఈరోజు కాలనీలో ఎవరు కూడా టూ వీలర్ నడిపిస్తున్నారంటే ఆ క్రెడిట్ అంతా నాదే అని చెప్తున్నారు. అంటే అంత మంచి నాది అంటే మా మా సంఘాన్ని అంటే నేను నా టర్ములో మొదలుపెట్టినటువంటి క్రెడిట్ అదే అని తను గొప్పగా చెప్పుకుంది. అలాగే చెప్పాలి, నా టర్మ్ అనే చెప్పు, గొప్పగా చెప్తేనే మహిళలకు గర్వకారణం. మరి అంతేకాకుండా స్పోకెన్ ఇంగ్లీష్ కార్యక్రమాలే కానివ్వండి, మరి ఆధ్యాత్మిక కార్యక్రమాలే కానివ్వండి, మేము మీరు చేసినటువంటి కోటి శివలింగాల మట్టి మట్టి లింగాలను చేసినప్పుడు మేము కూడా భాగస్వాములమైనాం, గుర్తుండొచ్చు మీకు. మేము కూడా వచ్చాము, ఇక్కడ వచ్చి రెండు రోజులు సుమారుగా శివ శివలింగాల్ని తయారు చేశాము. ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాల్ని చేస్తూ ఇందాక ఈపూరు రాజ్యలక్ష్మి అన్నది, మా క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ అక్కడనే లేదు, మేము అన్నీ ఇలా అలవోకగా చేసేస్తూ ఉంటామని చెప్పారు. నిజంగానే చేసి చేసి అలవాటైపోతే ఏవైనా కూడా పది మందికి ఈజీగా చెప్పగలుగుతాం, ఈజీగా చేయగలుగుతాం, ఎవరైనా అడిగినా కూడా అడ్వైజ్ ఇవ్వగలుగుతాం, వారికి ఆదర్శంగా ఉండగలుగుతామని నిరూపించినటువంటి ఆదర్శ మహిళలు మరి అష్టలక్ష్మి సంఘంలో ఉన్నటువంటి మూడు వందల ముప్పైకి పైగా ఉన్నటువంటి మెంబర్షిప్ ఉన్నటువంటి మహిళలు అంటే ఒక్క కాలనీలో ఇంతమంది ఆర్యవైశ్య బిడ్డలు, ఆర్యవైశ్య తల్లులు, ఆర్యవైశ్య కోడళ్ళు ఇందులో సంఘంలో భాగస్వామ్యమైనందుకు మా సుజాత కూడా నాకు చాలా క్లోజ్.
నిజంగా తను చాలా అంటే ఒక రకంగా చెప్పాలంటే యాటిట్యూడ్గానే బాగా పనిచేస్తుంది. నిజంగా అది గొప్పతనం. తను ఎక్కడున్నా కూడా ఒక అంటే ఏదో ఎవరికో లొంగో ఏదో ఎవరో చెప్పినట్టు వినో కాదో కాదు, తను ఒక తన తనకు కావాల్సినటువంటి యాక్టివిటీస్ తను చేస్తుందనే చెప్పాలి. నిజంగానే తను కూడా ఒక సొంత ఆర్గనైజేషన్ కూడా మెయింటైన్ చేస్తారు కదా,
Tamannaah's Charitable Trust.
Yes, Tamannaah's Charitable Trust. దానికి కూడా నేను తొలుత కార్పొరేషన్ చైర్మన్ అవ్వగానే వచ్చి అక్కడ ఒక చిన్న మీరు సేవా కార్యక్రమం అందించినప్పుడు నేను రావడం జరిగింది. సో నిజంగానే మా మహిళలందరూ కూడా ఇక్కడి నుంచి చాలా మంచి మంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ అంటే చాలామంది తను పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎడ్యు ఎడ్యుకేషన్లో కాదు, సమాజంలో కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్ ఆమె. చాలా అంటే ఇక్కడ చాలా మంది ఉన్నారు, నా చాలా ఓల్డ్ ఫ్రెండ్స్ అందరు చాలా మంది ఉన్నారు ఇక్కడ. అప్పట్లో చిన్న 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 సంస్థలు ఉండేవి, అందులో మరి మేమందరం కూడా కలిసి అప్పుడు హైదరాబాద్కి మహాసభకు పనిచేసినప్పుడు మీరందరూ కూడా కొంతమంది భాగస్వాములుగా ఉన్నారు మాతో పాటు. ఇప్పుడు ఆర్గనైజేషన్స్, స్టేట్ ఆర్గనైజేషన్సే మీ చేతుల్లో ఉన్నాయి. ఇలాంటి మంచి కార్యక్రమాలను ఇంకా చేయాలి, సేవా కార్యక్రమాలే కాదు, అవసరమైతే మరి ధీరజ్ గారు ఏమన్నా అనుకున్నా కూడా ప్రాబ్లం లేదు, రేపు ఇక్కడి నుంచి మనకు అవకాశం వస్తే మన వాళ్ళు కూడా ఒక కార్పొరేటర్ అవ్వాలి. మా మహిళా మహిళా సోదరి మణులు మనం వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వడం కాదు, మనం అవ్వాలి. మన మనకింత సత్తా ఉంది, మనం కూడా పోటీ చేసి రేపు రాజకీయంగా ఎదగాలి. కేవలం సేవా కార్యక్రమాలు కాదు, మేము రాజకీయంగా కూడా ముందుండాలని కోరుకునే దాంట్లో ఫస్ట్ లైన్లో నా కోరిక ఉంటుంది. కాబట్టి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇక్కడి నుంచి మా ఆర్యవైశ్య సోదరుడైనా సరే, సోదరు మేమైతే సోదరిమణినే అనుకోవాలనుకుంటాము, ఏ సోదరిమణి వచ్చినా సరే మేమందరం కూడా అండగా నిలబడి మా ఆర్యవైశ్య బిడ్డని ముందుకు తీసుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అష్టలక్ష్మి మహిళా సంఘానికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.